Hi friends, welcome to Gardelish, deep love towards nature and food. ఈరోజు వీడియోలో హార్వెస్ట్ చేసుకున్న ఆర్గానిక్ బీరకాయలతో pachadi చేద్దాం. ఈ beerakaya pachadi నార్మల్గా పై స్కిన్తో మాత్రమే చేస్తారు. ఈరోజు నేను చేసే పచ్చడిలో మొత్తం బీరకాయను వాడతాము. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బీరకాయలు, టొమాటో, మినప్పప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, చింతపండు, నువ్వుల నూనె, ఉప్పు, పసుపు. ముందుగా త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బీరకాయలు పై స్కిన్తో పాటు ఇలా కట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని కొద్దిగా నువ్వుల నూనె వేసుకోవాలి. పచ్చళ్ళకు నువ్వుల నూనె వాడితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వన్ స్పూన్ మినపప్పు, పొట్టు తీసుకున్న ఆరు వెల్లుల్లి రెబ్బలు, వన్ స్పూన్ జీలకర్ర, కట్ చేసుకున్న ఆరు పచ్చిమిర్చి, నాలుగు ఎండుమిర్చి వేసి ఒక థర్టీ సెకండ్స్లో ఫ్లేమ్లో కలుపుతూ వేపుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి కారం బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. తరువాత కట్ చేసుకున్న ఒక టమాటో మరియు చాలా కొద్దిగా చింతపండు వేసి లో ఫ్లేమ్లో ఒక వన్ మినిట్ టమాటో కొద్దిగా మగ్గనివ్వాలి. ఇప్పుడు త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బీరకాయ ముక్కలు వేసి లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గనివ్వాలి. బీరకాయలు ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ pachadi రోటిలో దంచుకుంటే ఇంకా బాగుంటుంది. అంతే, చాలా టేస్టీగా ఉండే beerakaya pachadi రెడీ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.